Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు అండి. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా మేమైతే ధనియాల కొన్ని, జీలకర్ర ఇలా తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలా కొద్దిసేపు ఇలా పొయ్యి మీద వేయించుకుంటున్నాము. చూస్తున్నారు కదా, దాల్చిన చెక్కలు కూడా ఒకటి చిన్నది వేసాము. కొద్దిగా ఇలా కలర్ బ్రౌన్ అయ్యాక దీన్ని కూడా తీసేసేయండి. తర్వాత నువ్వులు 2 స్పూన్స్ చూసారు కదా, దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇది నువ్వులు అనేది మనకు త్వరగానే అయిపోతుంది కాబట్టి ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ కాగానే దీన్ని కూడా పక్కన తీసుకోండి. ఆ తర్వాత ఒకటి ఉల్లిపాయ మేము చిన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా అదే మన నువ్వులతో పాటు ధనియాల పాటు తర్వాత దీన్ని కూడా కొద్దిసేపు వేయించుకోండి.
ఇలా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్నారనుకోండి చాలండి. ఆ తర్వాత దీన్ని కూడా ఒక పక్కన పెట్టుకుంటే అయిపోతుంది. ఇవి ఈ తక్కువ మసాలాలు వేసుకొని నేనైతే ఇలా చేదు లేకుండా చేస్తున్నాను. దీన్ని గ్రైండర్ చేసుకున్నాక ఆ తర్వాత నూనె వేసుకున్నానండి 2
స్పూన్స్. ఆ తర్వాత మనము కొద్దిగా లైట్గా జీలకర్ర వేసుకున్నాను. మేము కాకరకాయని ఉట్టిగా కడుక్కొని ఇలా వేసుకుంటున్నాము. ఉప్పులో కానీ దేంట్లో కానీ కడగలేదు. ఇలా కడగకుండానే నేను చేదుగా లేకుండా చేస్తున్నాను చూడండి. కొద్దిగా దాన్ని కాకరకాయని మనము ఒక 5 మినిట్స్ తక్కువ ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక ఒక టమాటాని కట్ చేసి వేయండి. టమాటా కట్ చేసిన వేసిన తర్వాత
కొద్దిగా పసుపు వేసుకున్నారనుకోండి. ఆ తర్వాత
అని మీరు చిన్న చిన్న కాకరకాయలు తీసుకున్నారనుకోండి, అవి ఎక్కువగా చేదుగా ఉండవు. పెద్ద తీసుకుంటే కొద్దిగా అవి చేదుగా ఉంటాయి. అందుకే నేను చిన్న చిన్న తీసుకొని కట్ చేసుకొని ఇలా కర్రీ చేస్తున్నాను. మళ్ళీ మనం గ్రైండర్ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి దీంట్లో ఇప్పుడు యాడ్ చేసుకోండి. సరిపడేంత కారం వేసుకోండి. కారం వేసుకున్నాక మీరు ఇలా కొద్దిగా కారం అనేది తక్కువ ఫ్లేమ్లోనే వేసుకొని చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనము ఎక్కువ ఫ్లేమ్లో వేయడం వల్ల మనకు కారం ఉంది కదా, కాలిపోతుంది అంతా. ఆ తర్వాత మీకు టేస్ట్కి సరిపోయే ఉప్పు వేసుకోండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము ఒక తక్కువ ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు దీన్ని మనము మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. చూసారు కదా. ఆ తర్వాత నిమ్మకాయ సైజు, ఒక పెద్ద నిమ్మకాయ సైజులో నేను చింతపండు తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దాన్ని నానబెట్టినాక దాన్ని పులుసు ఉంది కదా, చూసారు కదా, దాని పులుసు దీంట్లో యాడ్ చేసుకున్నాం, చూస్తున్నారు కదా. ఇక మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తక్కువ ఫ్లేమ్లో మన కాకరకాయ బాగా ఉడికే వరకు దీన్ని పొయ్యి మీద అలానే పెట్టుకోండి. ఇది తక్కువ ఫ్లేమ్లో మనము పక్కన పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, కాకరకాయ మెత్తగా అయ్యే వరకు ఇలా కొద్దిగా కర్రీ మనది బాగా ఉడికినాక దీంట్లో ఒక half table spoon sugar add చేస్తాం మేము. మీరు షుగర్ కాకపోయినా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, కొద్దిగా టేస్ట్ తీపిగా రావడానికి అంతే. ఎక్కువ చేదు ఏమి ఉండదు. ఇలా ట్రై చేయండి, మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. Thanks for watching my videos. Subscribe చేయండి.